పదుగురి మంచి కోరే పాకాల వాగు లెక్క పారుతుంటది. ఈ పాకాల వాగు అనేది మా పక్కన ప్రవహిస్తుంటది. చీర కొంగును నడుముకు చుట్టుకొని మునుం వెళ్తూ పాటందుకుంటే ఆకాశం నేలకు దిగి వచ్చి చెవివారిచ్చి మరీ వింటది. మధ్యాహ్నం పూట కాల్చేతులు కడుక్కొని సద్దిబువ్వ ఇప్పుకొని తింటున్న వాళ్ళ ముఖాల నిండా మట్టి నుండి ఉట్టుతున్న జీవకళ. పొద్దుగుంకే వరకు పని మీద ధ్యాసే తప్ప ముచ్చట్ల ప్రపంచంలో మునగరు. నమ్ముకున్న పొలం మనిషిని నట్టేట్ల ముంచరు. ఇంటికొస్తూ వస్తూ రోజంతా పనిచేసినా తీరని కష్టాలను మర్చిపోకుండా ఖాళీ టిఫిన్ బాక్సుల్లో కట్టుకుని వస్తారు.
Thank you Harish. సభని చాలా ఆహ్లాదకరంగా, ఉత్తేజకరంగా నడిపించినందుకు ధన్యవాదాలు, అభినందనలు. ఇప్పుడు వీరిని అభినందించడానికి రావాల్సిందిగా ఈనాటి మన ముగింపు సభ ముఖ్య అతిథి ఎన్ నరసారెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
Sir, look here. Sir, ఇక్కడ చూడండి. Sir, look here.
Tagulla Gopal.
Sir, sir, ఇక్కడ.
అందరూ ఒకసారి నుంచుంటే గ్రూప్ ఫోటో ఒకటి.
Sir, look here, sir.
తండా హరీష్ అధ్యక్షత.
Sir, sir, look here, sir. Yes, ready.
కార్యక్రమాన్ని నిర్వహించింది. దాన్ని పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా విజయవంతంగా దానిలో పాల్గొని వాళ్ళ అనుభవాల్ని పరిచయం చేశారు. ఇప్పుడు ఈ ముగింపు సభలో ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఏనుగు నరసింహారెడ్డి గారు మాట్లాడే ముందు పరిమళ వచ్చి తన కవిత పాట పాడతారు. తర్వాత
పెగుబండం నేనురా. అమ్మ నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారలు నేనురా. పాటమ్మ తోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పెరుగు బంధం నేనురా.
2 రోజుల సాహిత్య సభ నిర్వహించడం కత్తిమీది సాము. ఎందుకు కత్తిమీది సాము అంటే వేరే కారణాల చేత కాదు, కానీ 2 రోజులు ఆర్గనైజేషన్కి కనీసం ఒక్క వారం అన్నా ప్లాన్ చేస్తే కానీ అది వర్కౌట్ కాదు. ఈ వారం ప్లాన్ చేసే దాంట్లో కూడా స్వేచ్ఛ తక్కువ ఉంది. ఏంటంటే 40 సంవత్సరాల లోపున్న వాళ్ళని సాహిత్యకారులని గుర్తించాలి. అంటే 50+ 60+ మాత్రమే అని ఒక విమర్శ ఉంది బయట. కానీ ఇప్పుడు నేను ఇందాక ఒక 6 మంది మాట్లాడుతూ ఉన్నప్పుడు చూశాను, 6 మంది 40 సంవత్సరాలకు లోపు. ఒక వంశీధర్ ఏమన్నాడంటే, వీళ్ళందరికంటే నేను కనీసం 15-16 ఏళ్ళు పెద్దవాడిని నేను అనుకుంటున్న తరుణంలో నా 2 సంవత్సరాల వయసును తగ్గించాడు, 42 అన్నాడు ఆయన. ఏది ఏమైనప్పటికీ 40 కంటే తక్కువ ఉన్న వాళ్ళల్లో ఇంత సీరియస్ సాహిత్య సృజన చేస్తున్న వాళ్ళు ఇంతమంది ఉన్నారు అని ఒక్కసారి ఆనందం కూడా కలిగింది. అందుకు తెలంగాణ సాహితీ వారిని అభినందించాలి, వారికి కృతజ్ఞతలు కూడా చెప్పాలి ఒక సాహిత్యకారుడిగా. ఒక్కొక్క సాహిత్య ప్రక్రియకి ఒక్కొక్క 10 మందో 20 మందో వ్యక్తులు మాత్రమే మనం నోటి మీద చెప్పేటటువంటి వాళ్ళు మిగిలిపోతారు. ఎందుకు అని ప్రశ్న వేసుకోవాలని నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. మన తెలుగులో ఒక నవల రాయడానికి, ఆ నవల ద్వారానే అతని పేరు చిరస్థాయిగా నిలబడిపోవడానికి ఎవరైనా ఉన్నారా, ఐకానిక్ పర్సన్ ఎవరైనా ఐకన్ లాగా ఉన్నారా అని ఆలోచిస్తే ఉన్నారు. తెలుగులో ఉన్నారు, మరి ముఖ్యంగా తెలంగాణలోనే ఉన్నారు. అంపశయ్యనే తన ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి నవీన్ గారు ఉన్నారు. ఒక నవల గురించి చెప్పాలనుకుంటున్నాను. నవల, అది కూడా చారిత్రాత్మక నవల, రూట్స్ అని ఎలెక్స్ హేలీ అని ఒక ఆయన రాశాడు. ఆ ఎలెక్స్ హేలీ అనే అతను రాసినటువంటి రూట్స్ అనే నవలకి ఆయన కనీసం 12 సంవత్సరాలు పరిశోధన చేశాడు. 12 సంవత్సరాలు పరిశోధన చేసి 4 సంవత్సరాలు రాశాడు. 4 సంవత్సరాలు రాసిన తర్వాత ఆయన ఆ నవల పబ్లిష్ అయిన తర్వాత అమెరికాలో ఉండేటటువంటి ప్రతి నల్ల జాతి వ్యక్తి ఆ నవలని చదవడము, తనకు చదువు రాకపోతే ఇతరులు చదవగా కూర్చోబెట్టుకొని మొత్తం ఆ నవల చదివించుకొని వినడము చేశారు. మనం ఒక ఉదాహరణగా చెప్పుకోవడానికి ఇంకొక మాట కూడా ఉంది. ఏంటంటే, ఆ నవల రాశాక అది ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపు అన్ని భాషల్లోకి అనువాదమైంది. నన్నయ్య కొడుకు, సారీ, రాజరాజ నరేంద్రుడి కొడుకు రాజరాజ నరేంద్రుడు వేంగి వంశపు రాజు. వేంగి వంశపు రాజు ఏమనుకున్నాడో మనకు చెప్పడు కవి. అంటే ఈ నాటకకర్త ఏం చెప్తాడంటే, వేంగి వంశానికి ఒక కోడల్ని వెతుకుమని పంపిస్తాడు. ప్రజల పక్షాన నిలబడి మరీ తప్పించాలి అని కోరుతూ తెలంగాణ సాహితీ వారికి నన్ను ఇక్కడికి పిలిచి నాలుగు మాటలు మాట్లాడించినందుకు వినమ్రంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మేము ఏనుగు నరసింహారెడ్డి గారిని అనుకున్నాం. ఆయన చెప్పిన విషయాలు కూడా వాస్తవానికి యువత సమాజ మార్పులో కీలక పాత్ర పోషించేది యువతే. కానీ సీనియర్ల అనుభవాలు తీసుకోకుండా, సీనియర్ల రచనలు చదవకుండా, ప్రాచీన సాహిత్యాన్ని అధ్యయనం చేయకుండా మనం ఒక మంచి సాహిత్యాన్ని నిర్మించలేము, మనం కోరుకున్నటువంటి మంచి సమాజాన్ని నిర్మించలేము. కాబట్టి సార్ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మనకి భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడే విషయాలు. ఆ దృష్టికోణంతో మన అధ్యయనం ఉండాలని చెప్పి కోరుకుంటూ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు మనందరి తరఫున.
పెద్దలకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, 2 రోజులుగా యూత్ లిటరరీ ఫెస్ట్లో భాగంగా అనేక విషయాలు ఇక్కడ తడవబడ్డాయి సాహిత్య ప్రక్రియలలో. నాకెంత సంతోషంగా ఉందంటే, ఉదయం నుంచి చూస్తూ ఉన్నా నేను ఈరోజు ఉదయం వచ్చాను. పాట గురించి విస్తృతమైన చర్చ, సినిమా పాటలో వాళ్ళు రాసే కష్టాలు, వాళ్ళు ఆ దారి వెతుక్కున్నప్పుడు వాళ్ళు అక్కడ నిలబడడానికి చేసిన ప్రయత్నాలు, ఒక్కొక్కరు వాళ్ళ జీవిత అనుభవాలు చెప్తూ ఉంటే చాలా గొప్పగా అనిపించింది. ఫెయిల్యూర్స్ నుంచి ఏ విధంగా వాళ్ళు విజయ పరంపరగా ఆ దిశగా ఎలా వెళ్ళారు అనేది. ఇప్పుడు కవిత్వం గురించి కన్నీళ్లు పెట్టించారు, ఆలోచింపజేశారు, కర్తవ్యాన్ని బోధించారు. అసలు ఒక తగుళ్ళ గోపాల్ ఆ తమ్ముడు కవిత వింటే కళ్ళ నుంచి నీళ్లు ధారాపాతంగా వాటంతటవే వచ్చేసాయి. ఒక అమ్మను, అమ్మ యొక్క మనస్సుని అలా ఎంత గొప్పగా రాస్తున్నారు ఇప్పటి యువత.
చివరి సెషన్కు హాజరైన మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ చివరి సెషన్ ముగింపులో ముఖ్య అతిథిగా పాల్గొంటున్నటువంటి ఏనుగు నరసింహారెడ్డి గారు మంచి సందేశాన్ని అందించారు.
ఇంకా వేదిక మీద డివైఎఫ్ఐ నాయకులు వేదిక ముందు యాక్చువల్గా కన్నా హరీష్ నిర్వహించినటువంటి దానికి చివరికి 2 నిమిషాలు మాట్లాడదాం అనుకున్నాను, అందుకోసం మిమ్మల్ని ఉండమన్నాను. ఒక్కొక్క దాని పైన అంటే ఒక్కొక్క ప్రక్రియ పైన కవిత్వం ఉంది. ఈ 40 ఏళ్ళు అని మేము ఒక గీత పెట్టడంతో కొంత తక్కువనే ఉన్నారు. అంటే ఒకటి మేము అనుకున్నది ఏంటంటే యూత్ లేరనేటువంటి ఒక అపవాదం ఉంది సాహిత్య రంగంలో. యూత్ రావట్లేదు, యూత్ వినట్లేదు కూడా. కవి సమ్మేళనాలకు అందరూ కూడా పెద్దవాళ్ళు వస్తున్నారు, కవిత్వం చదివేవాళ్ళుగా కూడా పెద్దవాళ్ళు లేదు, యూత్ కూడా వస్తున్నారనేది నిరూపించటం కోసమే ఇది ఒక ఉదాహరణగా నిలుస్తుందని చెప్పి మేము ఇట్లా యూత్ అని పెట్టాము. అది మనకు స్పష్టమవుతున్నటువంటి విషయం. కాబట్టి ఇక్కడ మనం రాసేటువంటిది ఏ వస్తువు అనేది ప్రధానం. ఉంటాయి ఎవరి వాళ్లకు అనుభూతి చెందేది. అందులో శిల్పం చాలా అద్భుతంగా ఉంటుంది, శిల్పం అద్భుతంగా ఉంటుంది. కానీ ఏం చెప్పాడు అనేది కవిత్వంగా మెచ్చుకోబడుతుందే తప్ప ఎవరి కోసం ఏం చెప్పాడు అనేదే చాలా ప్రశ్నార్థకంగా మిగులుతుంది.
సంతోషంగా ఉంది. ఒక కొత్త ప్రయోగం, బహుశా తెలుగు రాష్ట్రాల్లోనే మోహన్ కృష్ణ అన్నట్టు సౌత్ ఇండియాలోనే యూత్ లిటరరీ ఫెస్ట్ అనేటువంటి ఒక ప్రయోగాన్ని తీసుకోవటం, దాంట్లో డివైఎఫ్ఐని భాగస్వామ్యం చేయడం అనేది ఓ మంచి ప్రయోగంగా నిన్న ఈరోజు జరిగినటువంటి చర్చలు అనేక మంది సమాజానికి చాలా మందికి తెలియనటువంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళని కూడా పేరు లేనటువంటి సందర్భాల్లో ప్రత్యక్షంగా కలుసుకొని చర్చల్లో భాగస్వామ్యం అవుతూ ఉన్నటువంటి నేపథ్యం అనేది కూడా చాలా బాగా ఉంది. పైన ప్రజల దీర్ఘకాలిక తక్షణ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరిన్ని ఇట్లాంటి కథలు, నవలలు, కవిత్వాలు రావాల్సినటువంటి సందర్భం ఉంది. ప్రజలందరినీ ఎడ్యుకేట్ చేసే విధంగా ఇలాంటి కవిత్వాలు, కథలు రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి మరోసారి తెలియజేస్తూ, నిన్న ఈ రోజు పాల్గొన్నటువంటి యువ మిత్రులకు, కవులకు, రచయితలకు, నవలాకారులకు, యువ కళాకారులకు అందరికీ కూడా డివైఎఫ్ఐ తెలంగాణ సాహితీ తరఫున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్.
పట్టుకోనా?
Yes sir. Yes. Yes, start sir.
Telangana Sahithi వారు నిర్వహిస్తున్న 2 రోజుల యువ సాహిత్య సదస్సు భవిష్యత్తు తరాలకి ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే సాహిత్యం అనగానే 60+ ఉన్న వాళ్ళకి సంబంధించిన విషయంలాగా ఒక దురభిప్రాయం ప్రబలింది. దాన్ని తొలగించడం కోసం యువకులు కూడా సాహిత్య సృజన చేస్తున్నారు. నవల, కథ, నాటకం, పాట, వచన కవిత్వం, పద్య కవిత్వం ఈ అన్ని రంగాలలో కృషి చేస్తున్న వాళ్ళ ఆంతరంగిక అభివ్యక్తి కోసం ఈ 2 రోజుల సదస్సు ఉద్దేశించారు. ఈ సదస్సులో వాళ్ళు పరస్పరం నేర్చుకోవడం, తర్వాత ఇతరుల నుండి నేర్చుకోవడం కూడా ఉంటుంది. కాబట్టి ఇది మంచి కార్యక్రమం. ఇట్లాంటి మంచి కార్యక్రమాలు తెలంగాణ సాహితీ గతంలో కూడా చేసింది, భవిష్యత్తులో కూడా చేస్తుంది అని మాకు నమ్మకం ఉంది. అందుకే నేను చాలా ఇష్టంగా ఈ సభకి హాజరయ్యాను.
Thank you sir. Thank you so much.
కవిత పేరు పీడకల. ఒకటి ఆపాదమస్తకం కప్పుకుంది. నరాల్ని సైతం గడ్డకట్టించే చలి. కాలగమనం చీకటి పాడే జోలపాటతో ఆదమరిచి నిద్రపోతుంది. నిద్రిస్తుందో నటిస్తుందో మరి.
సార్వత్రికమైనటువంటి మానవీయతను తీసుకొచ్చి ఎవరు నిజంగా సమర్థ చేసినటువంటి కవిత. ఏ